నమస్తే, నేను డాక్టర్ P. Y. Reddy. ఈ రోజుల్లో టీవీలో పెద్దగా కనిపించని కానీ మీ జోబును, మీ బిడ్డల భవిష్యత్తును ప్రభావితం చేసే ఒక అతిపెద్ద ఆర్థిక యుద్ధాన్ని డికోడ్ చేద్దాం. కేంద్రం వర్సెస్ రాష్ట్రాలు అన్నట్లుంది పరిస్థితి. ఇది కేవలం రాజకీయ గొడవ కాదు. GST కౌన్సిల్లో కేంద్రం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల రాష్ట్రాలు అభ్యంతరం చెబుతున్నాయి. రాష్ట్రాలకు రావాల్సిన డబ్బుపై కేంద్రం నియంత్రణ పెంచుకుంటుందా? ఈ పోరాటం వల్ల సామాన్య మానవుడికి లాభమా నష్టమా? చూద్దాం ఒకసారి. GST ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్రాలకు 5 ఏళ్లు నష్టపరిహారం, కాంపన్సేషన్ ఇస్తామని కేంద్రం భరోసా ఇచ్చింది. అది రాష్ట్రాలకు ఉన్న సేఫ్టీ నెట్ లాంటిది. ఎక్కడైనా ఏ విధమైనటువంటి నష్టం కలిగినా దీని ద్వారా పూడ్చుకునేటువంటి అవకాశం ఆ రాష్ట్రాలకు ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రాలు ఆ సేఫ్టీ నెట్ను 5 ఏళ్లు పొడిగించమని కేంద్రాన్ని అడుగుతున్నాయి. GST కౌన్సిల్ కేవలం ఒక్క సంవత్సరం అంటే ఒక్క సంవత్సరం మాత్రమే పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. సేఫ్టీ నెట్ అంటే అర్థమేంటి? మీరు ఒక కొత్త వ్యాపారం పెట్టినప్పుడు అందులో నష్టం వస్తే ఒక సంవత్సరం పాటు ఇన్సూరెన్స్ ఉంటుంది కదా. రాష్ట్రాలకు కూడా అదే భరోసానే 5 ఏళ్ళు ఉండేది. దానినే సేఫ్టీ నెట్ రూపంలో లభించేది. దాన్ని ఇప్పుడు ఏడాదికి కుదించేశారు. దీనివల్ల రాష్ట్రాల బడ్జెట్ అంచనాలు తల్లకిందులవుతాయి. ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ లాంటి రాష్ట్రాలు కనీసం 50,000 కోట్ల వరకు ఆదాయాన్ని కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. సాధారణంగా రాష్ట్రాలకు వచ్చేటటువంటి ఆదాయంలో 40 నుండి 60% కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తూ ఉంటాయి. ఈ నష్టంతో మీకు హామీ ఇచ్చిన పథకాలు కానీ, సూపర్ 6 లాంటివి కానీ, రైతు పథకాలు కానీ అమలు చేయడం కష్టమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాలు ఎవరిపై ఆధారపడాలి? కేంద్రంపైనే ఆధారపడాల్సింది. అదే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వానికి కావాల్సింది కూడా. అంటే మరీ సిగ్గు విడిచి చెప్పాలంటే కేంద్రం ఎదుట చిప్ప ఎత్తుకుని నిలబడాలి అనేది కేంద్ర పెద్దల ఆలోచన. ఇది వారు వేసిన మాస్టర్ ప్లాన్. రాష్ట్రాలను బలహీనపరిచి నిధుల కోసం ఢిల్లీ వైపు చూడమని ఒత్తిడి చేస్తున్నారు పరోక్షంగా. ఫలితంగా సామాన్యుడిపై భారం పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. GST వివాదం వల్ల రాష్ట్రాలకు డబ్బులు లేకపోతే ధరలు పెరిగి సామాన్యుడి జేబులు ఖాళీ అవుతాయి. రాష్ట్రాలకు డబ్బు లేకపోతే అవి ఏం చేస్తాయి? ఆ లోటును భర్తీ చేయడానికి ఏ డీజిల్ రేట్నో, పెట్రోల్ రేట్నో, పన్నులనో పెంచవచ్చు, లేదంటే ఆస్తి పన్ను పెంచవచ్చు, రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచవచ్చు. ఆ భారం ఎవరిపై పడుతుంది? మనపైనే కదా.
గతంలో డబ్బులు ఆలస్యమైనప్పుడు ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు ఆలస్యమయ్యాయి. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వస్తే సంక్షేమ పథకాలు కాగితాలకు మాత్రమే పరిమితమైపోతాయి. ఎక్కడ అమలయ్యేటటువంటి పరిస్థితే కనిపించదు. కేంద్రం యొక్క ఆర్థిక నియంత్రణ చివరికి రాష్ట్రాలకు పన్నులు పెంచేలా లేదా సంక్షేమాన్ని తగ్గించేలా చేస్తుంది. ఈ ఆర్థిక పోరాటంలో నష్టపోయేది కేవలం సామాన్య ప్రజలేననేటటువంటి మాట గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాంతీయ పార్టీలకు రాజకీయ ముకుతాడు వేయడానికి కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం, అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ తీసుకున్నటువంటి డెసిషన్ ఇది. దేశంలో చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు, వామపక్ష పార్టీలు బీజేపీకి కొరకరాని కొయ్యలా తయారయ్యాయి. ఉదాహరణకు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, డిఎంకే, కేరళలోని వామపక్షాలు ఎంతంటే అంత అంటున్నాయి, డి అంటే డి అనే స్థితిలో కేంద్రాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాలకు ముగుతాడు వేసి లొంగ తీసుకోవాలంటే ఒకటే మార్గం, అదే ఆర్థిక నష్టం కలిగించడం. దానికి మార్గం ఏంటి? సేఫ్టీ నెట్ను తొలగించడం. సేఫ్టీ నెట్ అంటే ఎక్కడైనా రాష్ట్రాలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల్లో పెద్దన్న రూపంలో కేంద్రం దాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది GST సమయంలో కూడా హామీ ఇచ్చారు. ఆ హామీని తుంగలో దొక్కేస్తున్నారు ఇప్పుడు. ఈ నిర్ణయాన్ని నేడు దేశంలోని చాలా రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి, ఎన్డీఏ పక్షాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. కానీ బహిరంగంగా మాట్లాడేటటువంటి స్థితిలో అవి లేవు. ఎన్డీయేతర రాష్ట్రాలు బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నాయి, విరుచుకుపడుతున్నాయి కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లుగా రాష్ట్రాలుగా విడిపోయాయి. ఎంత చెప్పినా ఇప్పటి వరకు ఏపీ రాజధాని కట్టుకునే స్థితిలో లేదు, పోలవరం పూర్తి చేసుకునేటటువంటి స్థితిలో కూడా లేదు. ఇవి పూర్తి అవ్వాలంటే కేంద్రం నుంచి డబ్బులు కావాలి. మరోవైపు రాష్ట్రం యొక్క ఆర్థిక హక్కుల కోసం కేంద్రాన్ని ప్రశ్నించాలి, దేహిని అడగాల్సిందే. ఇది చేయకూడదని తెలిసినా చేయక తప్పని పరిస్థితుల్లో it's a trap. కేంద్రంతో పూర్తిగా గొడవ పెట్టుకుంటే ప్రాజెక్టు నిధులు ఆగిపోతాయని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క అభిప్రాయం. అందుకే మౌనం పాటిస్తుంది కూడా. ప్రజల ముందు ఆదాయాన్ని వదులుకున్నట్లు అవుతుంది. ఈ ఆర్థిక ఒత్తిడిని కేంద్రం ఎన్నికల సమయంలో ఆ పార్టీలకు వ్యతిరేకంగా వాడుకునే రాజకీయ బ్రహ్మాస్త్రం కూడా అవుతుంది. అందుకే సేఫ్టీ నెట్టుకు తిలోదకాలు ఇచ్చింది కేంద్రం. రాష్ట్రాల చేతితోనే రాష్ట్రాల కన్నును పొడిపిస్తోంది కేంద్రం. సేఫ్టీ నెట్ను చాలా వ్యూహాత్మకంగా తొలగించింది. ఎక్కడా తన చేతికి మట్టంటకుండా జుట్టు తన చేతిలో పెట్టుకుంది. GST కౌన్సిల్లో 2/3 వంతు బలం రాష్ట్రాలకు ఉన్నప్పటికీ కేంద్రానికి కేవలం 1/3 వంతు మాత్రమే వాడుకొని ఎన్డీయేతర రాష్ట్రాలకు నిధులు ఆగిపోతాయని భయం కల్పించింది. అంటే బీజేపీ మిత్రపక్షాల చేతనే ఈ నిర్ణయానికి ఆమోద ముద్ర వేయించి తన చేతికి మట్టంటకుండా చట్టబద్ధంగా ఈ ముకుతాడును బిగించింది. ఇది పైకి చాలా న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా కనిపిస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలను తమ కబంధ హస్తాల్లో ఇరికించుకోవడమే అనేటటువంటిది అసలు రహస్యం. సులభంగా సేఫ్టీ నెట్ను సంవత్సర కాలానికి తగ్గించి ఇటు ఎన్డీఏ, ఎన్డీయేతర ప్రభుత్వాల జుట్ను రెండింటిని చెరో చేత్తో పట్టుకుందన్నమాట కేంద్రం. అంటే కేంద్రం ధైర్యం తెలిస్తే అభివృద్ధి అయినా సంక్షేమమైనా ఎవరైనా ఎక్కడైనా నోరు తెరిస్తే ఈ అస్త్రాన్ని ప్రయోగిస్తారు. ఈ పోరాటంలో నష్టపోయేది కేవలం సామాన్యుడే. ఇలాంటి అంశాలను యువత ఇప్పటి నుంచే తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ రాష్ట్ర ఆర్థిక భవిష్యత్తుపై ఢిల్లీ పెడుతున్నటువంటి నియంత్రణ మీరు ప్రశ్నించకపోతే రేపు మీకు హామీ ఇచ్చిన ఉద్యోగాలు, సంక్షేమం కాగితాలకు మాత్రమే పరిమితమవుతాయనేటటువంటి మాట గుర్తుపెట్టుకోండి. నిద్ర లేవండి. ఈ డీకోడ్పై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.